గేమ్ కోసంగా రోహిణి అండ్ అలాగే గౌతమ్ విష్ణుప్రియని అండ్ అలాగే తేజాని అయితే చూస్ చేసుకుంటారు. టోటల్గా 4 మెంబర్స్ అయితే గేమ్ ఆడాల్సి ఉంటుంది. గేమ్ నేమ్ ఏంటి అంటే the limitless bridge. Bigg Boss side నుంచి స్విమ్మింగ్ పూల్లో కొన్ని ఆల్ఫాబెట్స్ అయితే వేయడం జరుగుతుంది. వీళ్ళు ఫిషర్ సహాయంతో ఆల్ఫాబెట్స్ని కలెక్ట్ చేసుకొని గోర్లతో వాటిని విడదీసి బ్రిడ్జ్ రూపంలో తయారు చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కరి బెంచ్ ముందు ఎలా ఫార్మాట్ ఉంటుంది అని చెప్పి ఇచ్చేశారు. ఆ ఫార్మాట్ ప్రకారంగా అయితే బ్రిడ్జ్ని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా రోహిణి అయితే చాలా బాగా ఆడిందని చెప్పాలి. చాలా స్లోగా ఆడింది అండ్ చాలా తెలివిగా ఆడింది. ఫస్ట్ తనే బెల్ అయితే రింగ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ అయితే రోహిణి చేసింది అండ్ అలాగే గౌతమ్ వచ్చేసరికి సెకండ్ టైం చేశారు. ఇక్కడ చూసినట్లయితే రోహిణికి చాలా మంది సపోర్ట్ చేశారు. ప్రేరణ, నిఖిల్, అవినాష్ ఇలా చాలా మంది సపోర్ట్ చేసే తను పెట్టగలిగింది. బట్ గౌతమ్కి మాత్రం ఎవరూ కూడా సపోర్ట్ చేయలేదు. తనంతట తెలివిగా అయితే బ్రిడ్జ్ని అయితే అరేంజ్ చేయడం జరిగింది. సెకండ్ అయితే గౌతమ్ అయితే బెల్ అయితే రింగ్ చేశారు. బట్ తేజ 80% చేస్తున్నాడు, బట్ అది కొలాప్స్ అయితే అయిపోతుంది. బట్ తేజ కూడా ఆల్మోస్ట్ కొంతమంది సపోర్ట్ అయితే ఇచ్చారు. విష్ణుప్రియకి అయితే పృథ్వీ అండ్ అలాగే నిఖిల్ అయితే సపోర్ట్ ఇచ్చారు. బట్ తన సైడ్ నుంచి ఏమీ పెట్టట్లేదు.